Hi guys, welcome back to AADHYA VLOGS 2022. ఒక చుక్క నెయ్యి కానీ నూనె కానీ లేకుండా కొబ్బరి పాలతో, పచ్చి కొబ్బరి పాలతో ఇలా హల్వా అయితే చేశాను. చాలా టేస్టీగా ఉంది. ఈ టేస్ట్ అయితే నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నమాట, అంత బాగుంది. మరి ఈ పచ్చి కొబ్బరి పాలతో చేసిన హల్వా ఎలా చేయాలో చూసేయాలి కదా. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అవన్నీ చూసేద్దాం. Let's get start the video. ముందుగా నేను ఒక పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. మీరు ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజులో తీసేసుకోండి అన్నమాట. తీసుకున్న దానికి తగ్గట్టుగా నేను మెజర్మెంట్స్ అయితే చూపిస్తాను. నేను ఒక కొబ్బరి తీసుకున్నాను. తీసుకుని దాన్ని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో తీసుకొని దాన్ని సన్నగా పేస్ట్ చేసుకున్నాను. లైక్ పౌడర్ టైప్ లాగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా అయిన టైంలో మనము కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా మెత్తగా గ్రైండ్ అయితే అవుతుంది. దానివల్ల ఎక్కువ కొబ్బరి పాలు అనేటివి వస్తాయి అన్నమాట దాని నుండి. అండ్ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్ పైన ఇలా ఒక పల్చని క్లాత్ తీసుకొని ఆ క్లాత్లోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే అందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి ఎంత సన్నగా పట్టేసానో. సో అలా పట్టుకున్న దాన్ని మనము అందులో నుండి కొబ్బరి పాలనైతే తీసేయాలన్నమాట. ఇప్పుడు చూడండి కొబ్బరి పాలు ఎన్ని వస్తాయో. వచ్చిన తర్వాత వాటిని మెజర్ చేసుకోవాలి. మనం మెజర్మెంట్స్తోనే ఈ స్వీట్ అనేది అయితే చేయాలి. అలా చేస్తే పక్కా కొలతలతో అయితే టేస్టీగా వస్తుంది అండ్ చాలా బాగుంటుంది కూడా. ఎక్కువ తక్కువ ఏది కాకుండా అన్నీ సరిసమానంగా అయితే సరిపోతాయి. నాకైతే ఎన్ని కొబ్బరి పాలు అయితే వచ్చాయి. వచ్చిన తర్వాత నేను ఒక చిన్న కప్పుతో అయితే నేను మెజర్ చేసుకుంటున్నాను ఆ పాలు. నాకైతే 2 కప్స్ పాలు అయితే వచ్చినాయి. 2 కప్స్ పాలకి అదే కప్పుతోని హాఫ్ కప్పు ఇలా థిక్ పోహా ఉంటుంది కదా, అది తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. సన్నగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ కొబ్బరి పాలలో ఇదైతే వేసేయాలి. వేసిన తర్వాత మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు అస్సలే ఉండొద్దు. అండ్ ఇది మనం కలుపుకునేటప్పుడు కొంచెం లిక్విడ్ లిక్విడ్గా అనిపిస్తుంది, కానీ కాసేపు అయ్యాక అది థిక్గా మారిపోతుంది అన్నమాట. సో అలా మారిపోవడం వల్ల స్వీట్ కన్సిస్టెన్సీ అనేది తొందరగా దగ్గర పడిపోతుంది. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు నేను మొత్తం ఉండలు లేకుండా అయితే దీన్ని కలిపేసాను. కలిపేసాక దీన్ని అలా పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూడాలి. అండ్ మిగతా ప్రాసెస్ ఏంటి అంటే మనం 2 కప్పు మిల్క్ అయ్యాయి కాబట్టి మనం 1 కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. ఈ 1 కప్పు బెల్లాన్ని మనము ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్లోకి డైరెక్ట్ యాడ్ చేసిన తర్వాత మనం ఇందులోకి లైట్గా అంటే ఒక 2-3 టేబుల్ స్పూన్ అట్లా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ ఎందుకు అంటే బెల్లం కరగడానికి మాత్రమే, ఇది పాకం రావాల్సిన అవసరం అయితే అసలే లేదు. సో లైట్గా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బెల్లాన్ని మంచిగా కరిగించుకోవాలి. బెల్లం కరిగితే ఆటోమేటిక్గా మనకు అందులో నుండి వాటర్ క్వాంటిటీ అయితే బయటకు వచ్చేస్తుంది. సో బెల్లం మొత్తం కరిగిన తర్వాత మనం ఈ మిశ్రమాన్ని ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయితే కలుపుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ కలిపిన దానికి అండ్ ఇప్పటికీ థిక్నెస్ ఎక్కువ వచ్చేసింది. సో దీన్ని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇదంతా రెండు ఒకే విధంగా ఒకే దగ్గరికి మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి మనము. ఇప్పుడు దాన్ని మనం ఏం డిస్టర్బ్ చేయకుండా హై ఫ్లేమ్లో పెట్టేసేయాలి. హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత ఇప్పుడు ఇలా వచ్చేసింది అన్నమాట. సో ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్కి అంటే ఆ ప్యాన్కి అంటకుండా ఉండే విధంగా మనం దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కలుపుతూనే ఉండాలి అంటిల్ అది దగ్గరకు వచ్చే వరకు మాత్రం కలుపుతూ ఉండాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఇంకా ఒక వితిన్ 5 మినిట్స్లో ఈ స్వీట్ ప్రిపేర్ అయిపోతుంది. ఇందులో మనము నెయ్యి కూడా వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడు కొబ్బరిలోనే మనకి ఆయిల్ అనేది ఉంటుంది కదా, అదంతా పైనకు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇలా ఒక ముద్దలాగా ఫామ్ అవుతుంది అన్నమాట. ఈ ముద్దని హల్వా లాగా కూడా తినేసేయచ్చు మనం, సింపుల్గా ఉంటుంది. ఇది ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా సర్వ్ చేసుకున్నాక మీకు కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోండి, లేదు అంటే లేదు. సో నేనైతే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ వేసుకుని తింటేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. నోట్లో వేసుకుంటే అయితే కరిగిపోయింది. సో మీరు దీన్ని డ్రై ఫ్రూట్స్ హల్వా కూడా అనొచ్చు, కొబ్బరి పాలతో డ్రై ఫ్రూట్స్ హల్వా. సో మీకు ఏ విధమైన పేరైనా పెట్టుకోవచ్చు. సో ఈ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.